B M P L Madanapalle news కి స్వాగతం. ఈ రోజు తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యేలతో కలుపుకొని అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంలో మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రమాణ స్వీకారం చేసిన శుభ తరుణంలో మదనపల్లిలో ఎన్టీ రామారావు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ నిర్వహించారు.
ఓసారి ఇట్లా చూడు.
నంబర్
నా ఇట్లా కొద్దిగా వెడల్పు రండి. ఆర్జన్న మీరు ఈ పక్క పొడవుకు నిలబడండి సార్.
పెట్టుకోండి అంతే.
ఆ, ఆ.
ఊరికి పోయేది మళ్ళీ ఊరికి పెడితే చాలు.
మీరు ఇట్లా చూడండి.
ఫోటో ఎన్టీఆర్ అమర్ హై, ఎన్టీఆర్, తెలుగుదేశం తెలుగుదేశం తెలుగుదేశం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాలుగవసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి, మంత్రి మండలికి, శాసనసభ్యులకి అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున సభ్యులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని సభలో చాలా ఘోరంగా అవమానించి కౌరవ సభలాగా నిర్వహించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక శపథం చేశారు. ఇది కౌరవ సభ, గౌరవ సభగా జరిగినప్పుడు మాత్రమే నేను అడుగు పెడతాను అని శపథం చేసి దాదాపు రెండున్నర సంవత్సరాలు ఆయన నిరంతరము ప్రజలతో ఉండి ప్రజా ఆమోదంతో, ప్రజల తీర్పుతో ఈనాడు ఆయన చేసినటువంటి శపథం నెరవేరిన సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి మేము ఈరోజు పాలాభిషేకం చేయడం జరుగుతూ ఉంది. ఈనాటి నుండి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు సక్రమంగా ఉంటాయి, రౌడీ పాలన అనేది ఉండదు, ప్రజలందరూ సుఖ సౌ సౌభాగ్యాలతో ఖచ్చితంగా సంతోషంగా ఉంటారు. ఎవరి వ్యక్తిగత విషయాల్లో ఎవరు జోక్యం చేసుకునే పరిస్థితి ఉండదు, ప్రజలు స్వేచ్ఛగా జీవించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉంటుంది. ఏ క్షణాన ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఏ ముహూర్తాన్ని పెట్టారో ఆ ముహూర్త బలంతో ఈనాటికి ఎప్పటికీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండడం తథ్యం. మధ్యలో వచ్చిన పార్టీలో మధ్యలో పోవడం ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.